ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అంటారు. పెళ్లి కంటే ఇల్లు కట్టడమే చాలా సులభమంటోంది ఓ మహిళ. నెలలో ఇల్లు కట్టి వినియోగదారులు కోరుకున్న చోటికి అవలీలగా తరలిస్తూ ప్రశంసలు అందుకుంటోంది. విదేశాల తరహాలో హైదరాబాద్లో సరికొత్త రకమైన ఇళ్లు నిర్మిస్తూ మహిళా వ్యాపారవేత్తగా రాణిస్తోంది. ఆమె హైదరాబాద్కు చెందిన సేవకుల స్రవంతి. ఆరేళ్లుగా పర్యావరణ హితమైన మొబైల్ హౌజ్లు తయారు చేస్తూ ప్రత్యేకత చాటుకుంటోంది.
సామాన్యుడి సొంతింటి కల కలగానే మిగిలిపోతుంది. పిట్టగూళ్లలాంటి అద్దెళ్లల్లోనే కాలం గడుస్తోంది. అప్పులు చేసి ఇల్లు కట్టుకుందామంటే తిప్పలు తప్పడం లేదు. సొంత స్థలం ఉన్నా ఇంటి నిర్మాణానికయ్యే ఖర్చులు చుక్కలు చూపిస్తున్నాయి. ఆ ఒత్తిళ్లేవీ లేకుండా ఇంటిని నిర్మించుకోవచ్చంటున్నారు సేవకుల స్రవంతి. విదేశాల తరహాలో హైదరాబాద్లో ప్రీ ఫ్యాబ్రికేటెడ్ ఇళ్లు నిర్మిస్తూ వినియోగదారుల మన్ననలు అందుకుంటున్నారు. సామాన్యుల నుంచి సంపన్నుల వరకు కోరిన డిజైన్లలో ఇంటిని నిర్మించి కోరుకున్న ప్రదేశానికి తరలిస్తున్నారు. హైదరాబాదుకు చెందిన స్రవంతి ఎంబీఏ పూర్తి చేసి ఓ ప్రైవేటు సంస్థలో ఉద్యోగం చేశారు. సొంతిల్లు నిర్మించుకునే క్రమంలో ప్రీ ఫ్యాబ్రికేటెడ్ పద్ధతి గురించి తెలుసుకున్నారు. తాను ఇల్లు నిర్మించుకోవడమే కాకుండా రెండు వేల పద్దెనిమిదిలో హెవెన్లీ మొబైల్ హౌస్ పేరుతో సంస్థ స్థాపించారు.
నా కోసం నేను హౌస్ ఒకటి కావాలి అనుకుని చాలా సివిల్ వాళ్ళతో మాట్లాడడం జరిగింది. వాళ్ళు మాట్లాడిన దాన్ని బట్టి six months time, one year time అనేది వాళ్ళు చెప్పడం జరిగింది. నాకు ఒక వన్ మంత్లో హౌస్ అనేది కావాలి అన్నప్పుడు సో నేను దాని గురించి సెర్చ్ చేసి విత్ ఇన్ వన్ మంత్ టైంలో ఇలాంటి హౌస్ మనం తయారు చేసుకోగలుగుతాము అండ్ that క్వాలిటీతో మనం సివిల్లో ఎలాంటి క్వాలిటీ అయితే యూస్ చేస్తున్నామో ఆల్మోస్ట్ ఈక్వల్ స్టాండర్డ్ స్టాండర్డ్గా ఉండే హౌస్ నేను చేసుకోవాలి అని నా సొంతంగా నా హౌస్ కోసం నేను దీని గురించి రీసెర్చ్ చేయడం జరిగింది. సో నాకు అప్పుడు మంచి సొల్యూషన్ దొరికింది. ఇప్పుడు సివిల్ కంటే తక్కువ టైంలో అండ్ సివిల్తో ఈక్వల్గా మెయిన్ క్వాలిటీ ఉండే హౌస్ అనేది నేను చేసుకోగలిగాను. సో దాన్ని నేను జన బయట జనాలకి కూడా ఇలాంటి హౌసెస్ అనేది సొల్యూషన్గా ఉంది అని చెప్పాలనుకుని నేను నా హౌస్తో స్టార్ట్ చేసి నేను కూడా చాలామందికి హౌసెస్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటి వరకు ఒక టూ హండ్రెడ్ నుంచి టూ ఫిఫ్టీ హౌసెస్ వరకు నేను చేశానండి.
స్రవంతి అందించే ఈ మొబైల్ హౌస్లకు హైదరాబాద్లో డిమాండ్ పెరిగింది. ఫామ్ హౌస్లు, వ్యక్తిగత గృహాలు, ప్రభుత్వ, ప్రైవేటు కార్యాలయాల కోసం వీటిని సరఫరా చేస్తున్నారు. సాధారణ ఇళ్లకు ఏమాత్రం తగ్గకుండా నాణ్యతతో నిర్మించి ఇస్తున్నామని స్రవంతి చెబుతున్నారు.
సివిల్ హౌస్ అనేది మనకు కాంక్రీట్, సిమెంట్, ఇసుక ఇలాంటివి యూస్ చేస్తారు. అండ్ స్టీల్ కూడా యూస్ చేస్తారు. ఈ హౌస్లో కూడా మనం స్ట్రక్చర్ కంప్లీట్గా స్టీల్తోనే యూస్ చేస్తాం. స్టీల్ ప్లస్ వాల్, రూఫ్కి సపరేట్ మెటీరియల్ మనం మనమే డిజైన్ చేయించుకొని చేయించుకుంటాము. సో సివిల్ ఎలా అయితే మనకు ఫిఫ్టీ సిక్స్టీ ఇయర్స్ స్టాండర్డ్గా ఉంటుందో, ఈ హౌస్ ఈ హౌస్ కూడా సిక్స్టీ ఇయర్స్ వరకు స్టాండర్డ్గా ఉంటుంది. మనకు ఒకవేళ సమ్మర్ అనుకోండి, సమ్మర్లో బయట టెంపరేచర్ ఉంటుంది. బయట టెంపరేచర్ కంటే లోపల టెన్ డిగ్రీస్ తక్కువ ఉంటుంది. అండ్ మీకు వింటర్లో కూడా బయట టెంపరేచర్ ఎలా ఉంటుందో దానికి సంబంధం లేకుండా లోపల మనకు హీట్ అనేది ఆటోమేటిక్గా జనరేట్ అవుతుంది. సామాన్యులు కూడా ఇవాళ సివిల్ కన్స్ట్రక్షన్స్తో పోల్చుకుంటే ఇది మంచి మనకు ప్రైస్ మంచి రీజనబుల్ పడుతున్నట్టండి. సామాన్యుడు హండ్రెడ్ పర్సెంట్ ఇది కట్టుకోవచ్చు.
కూకట్పల్లిలో వర్క్షాప్ ఏర్పాటు చేసి నలభై మందికి స్రవంతి ఉపాధి కల్పిస్తోంది. ఇంటి నిర్మాణానికి ఉపయోగించే స్టీల్ దగ్గర నుంచి గోడలకు వాడే ఫైబర్ సహా ప్రతి విషయంలో నాణ్యతా ప్రమాణాలు పాటిస్తున్నామని స్రవంతి తెలిపారు. తమ దగ్గర మూడు వందల రకాలకు పైగా డిజైన్లు అందుబాటులో ఉన్నాయని, వినియోగదారులు కోరుకున్న విధంగానూ అందిస్తామని వివరించారు.
దీనిలో అడ్వాంటేజ్ మనకు చాలా తక్కువ టైం లిమిట్లో, అంటే విత్ ఇన్ వన్ మంత్లో మనం హౌస్ ఇవ్వడం అనేది మెయిన్ కాన్సెప్ట్. దీనిలో వన్ మంత్లో హౌస్ ఇస్తాము, ప్లస్ దాంతోపాటు మీకు ఎక్కడికి కావాలంటే అక్కడికి ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తాం. అంటే మా మా ఫ్యాక్టరీలోనే టోటల్ హౌస్ తయారవుతుంది. హౌస్తో పాటు doors, windows, wall tiles, electrical, plumbing, washroom everything include ఇస్తాం. సో డైరెక్ట్ మీకు హౌస్ కావాలనుకున్న వాళ్ళు అలా మనం షాపింగ్కి వెళ్ళి డ్రెస్సెస్ ఎలా అయితే పర్చేస్ చేస్తామో అలా వచ్చి మీరు హౌస్ కూడా పర్చేస్ చేసుకుని వెళ్ళొచ్చు.
రానున్న రోజుల్లో పదివేల ప్రీ ఫ్యాబ్రికేటెడ్ ఇళ్లు తయారు చేయడమే లక్ష్యంగా స్రవంతి ముందుకు సాగుతున్నారు.